Hello, good morning, welcome to Thanu Manu vlogs. మా సంక్రాంతి సంబరాలు చూడండి. డైరెక్ట్గా పాటలు పెడితే కాపీరైట్ వస్తుందని పాటలు అయితే తీసేసాను. మేమైతే ఎలా ఎంజాయ్ చేసామో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నానండి. మేము మ్యారేజ్లు వచ్చినా, పెళ్ళి సంక్రాంతి వచ్చినా ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాం ఎప్పుడు కూడా. ఈసారి సంక్రాంతి టూ డేస్ ఎంజాయ్ చేసామండి. ఫోర్ డేస్ అయితే అమ్మాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. టూ డేస్ అయితే ఇలా ఎంజాయ్ చేసాము. ముగ్గురు అన్నదమ్ములు నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కలిపి చేస్తారనమాట. ప్రతి సంక్రాంతి కూడా ఇలాగే చేస్తారండి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలని మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ బ్లెస్సింగ్స్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇది చూడండి, మా మేనల్లుడు ఫుల్ జోస్ ఫుల్ జోస్ మీద ఉన్నాడు. ఇలా ప్రతి సంక్రాంతి కూడా అమ్మ వాళ్ళు ముగ్గురు కలిపే చేస్తారు. నాన్న అమ్మ అయితే ఉన్నారు. ఒక పెదనాన్న ఒక పెద్దమ్మ అయితే ఎక్స్పైర్ అయిపోయారు. ఒక పెదనాన్న ఉన్నారు, ఒక పెద్దమ్మ కూడా ఎక్స్పైర్ అయిపోయారు. ఒక పెద్దమ్మ ఒక పెదనాన్నకి నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు అనమాట. ఒక పెదనాన్నకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. మా నాన్నగారికి అయితే ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకునండి. ఇలాగా అందరూ కూడా వాళ్ళకు పుట్టిన వాళ్ళు వాళ్ళు మా పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు కూడా అందరూ గ్యాదర్ అవ్వాలి కంపల్సరీగా ఈ సంక్రాంతికి. ఇంకా కొంతమంది అయితే ఈసారి కొద్దిగా లోటుగానే అనిపించింది. ప్రతిసారి కంటే ఈసారి కొద్దిగా ఎంజాయ్మెంట్ తక్కువేనండి. ప్రతిసారి అయితే ఇంకా ఎక్కువగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఈసారి ఇంకా తక్కువే అని చెప్పాలి. ఇది నా వాయిస్ అయినా అనుకోవచ్చు. నాకైతే కొద్దిగా రొంపగా ఉంది, తలనొప్పిగా ఉందండి. నా వాయిస్ అయితే కొద్దిగా డిఫరెంట్గానే ఉంది. అయినా మరి వీడియో లేట్ అయిపోతుందని కొద్దిగా చేసేస్తున్నాను. ఇంకా చాలా వీడియోలే ఉన్నాయి, ఇంకా ముందు ముందు వస్తాయండి. ఇదైతే ఫస్ట్ శాంపిల్కి వీడియో అయితే ఒకటి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేద్దాము అని చెప్పేసి పెడుతున్నానండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. అందరమీ కలిపి ఇలా కుటుంబం అంతా ఒకే దగ్గర గ్యాదర్ అవ్వడం, అందులోని మనమే వంటలు చేసుకోవడం అంటే చాలా సందడిగా ఉంటుంది కదండి. మాకైతే అది చాలా ఎంజాయ్మెంట్ ఇస్తుంది. మేమే వంటలు చేసుకోవడం, మేమే అన్నీ ప్రిపేర్ చేసుకొని చేసుకోవడం. కానీ కొంతమంది క్యాటరింగ్లకు అవి ఇస్తారు, మేమే ఇస్తాం అప్పుడప్పుడు. మాకు చెయ్యాలి మూడు లేదు అన్నప్పుడు దానికి వ్యతిరేకం ఏం కాదు. కానీ కాకపోతే మనం సొంతంగా చేసుకోవటంలో ఆనందం వేరు కదండి. నాకైతే చాలా హ్యాపీ మూమెంట్ అండి ప్రతి సంక్రాంతి కూడా. సంక్రాంతి వెళ్ళిపోయాక అప్పుడే వెళ్ళిపోయిందా అనే దిగులు రెండు రోజులైతే ఉంటుందండి. నిజంగా అప్పుడే సంక్రాంతి అయిపోయిందా అని రెండు రోజులు దిగులు వచ్చేస్తుంది. దాని మీద ఇప్పుడు రెండు రోజులైతే నేను మంచం మీదే ఉన్నాను, సంక్రాంతి అయిపోయిందని. ఒంట్లో నీరసంగా కూడా ఉంది.
ఇక్కడ మా అన్నయ్య అండి, మా పెదనాన్న కొడుకు అనమాట. ఓరోరియోకి పాట వేస్తున్నారు. ఫుల్ జోష్ మీద ఉన్నారు అందరూ. అన్నీ కాక కూతుర్లు బోళ్ళు మంది ఉన్నారు. అందరూ కలిపి ఓరోరి యోగి సాంగ్ అయితే చేసేస్తున్నారు. దానికి సింక్ అయిందో లేదో చెప్పండి, ఆ పాటకి తగ్గగా డ్యాన్స్ వేస్తున్నారో లేదో. ఇలా పండగ వచ్చేసరికి నాన్నగారు అయితే చాలా యాక్టివ్గా ఉండేవారు. కొద్దిగా వయసు మీద పడడం వల్ల ఏంటో నాన్నగారు అయితే చాలా డల్గా అయిపోయారు. ఈ పండగ రోజు అయితే లాస్ట్లో నాన్నగారు షుగర్ డౌన్ అయిపోయి చాలా ఇబ్బంది అయితే పడ్డాము. అన్నయ్య గారు బాబు మెడిసిన్ వల్ల వెంటనే గ్లూకోజ్ బాటిల్ అయ్యి ఎక్కించి రికవర్ అయితే చేశాడు. ముప్పై ఐదుకి పడిపోయింది షుగరు. దాన్ని మూడు వందలకి వేసి గ్లూకోజ్ ఎక్కించడం వల్ల మూడు వందలకైతే అయింది. అందరమీ చాలా టెన్షన్ తీసుకున్నాము, ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని. కాకపోతే పర్వాలేదండి, బాగుంది ఇప్పుడు నాన్నగారికి అయితే. అమ్మతో ఎప్పుడూ ఉండే టెన్షనే కదండి. అమ్మ అయితే ఎప్పుడు అలా ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండదు. అమ్మకైతే అలా ఆవేశం అదిని. నాన్నగారు అయితే మాత్రం బాగానే ఉంటారు అసలు. కానీ ఆ రోజు చాలా డేంజర్ అనిపించింది. ఈ మధ్యకాలంలో ఎందుకో షుగర్ ఒక్కొక్కసారి డౌన్ అవుతుంది బాగా, మళ్ళీ బాగానే అవుతున్నారు, యాక్టివ్ అవుతున్నారు. ఒక ఏజ్ వచ్చాక ఇంకా తప్పదు కదండి. వైద్యానికి కూడా బాడీ సహకరించలేదు పెద్దగా. అయినా హాస్పిటల్ అంటే ఒప్పుకోరు నాన్నగారు, హాస్పిటల్కి వద్దంటారు. వీడియోకి నేను మాట్లాడే మాటలకి అస్సలు సింక్ కావట్లేదు కదండి, సారీ అండి. ఇవి వీడియో అయితే మేము ఎంజాయ్ చేస్తూ డాన్సులు డాన్సులు డైరెక్ట్గా పెడితే కాపీరైట్ వచ్చేస్తాయని మీకు అందరికీ తెలుసు కదండి. వీడియోలోని షార్ట్స్లో పెట్టచ్చు కానీ వీడియోలో పెట్టకూడదండి. అందువల్ల అయితే తీసేసి నేనైతే ఇలా మాట్లాడేస్తున్నాను. కనీసం ఇది ఏం సాంగో చెప్పొచ్చు కదా అంటారా? ఈ సాంగ్స్ అన్నీ మంచి సాంగ్సేనండి, ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ అయితే వేసేస్తున్నారు వీళ్ళు. చాలా మంచి ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ అయితే వేస్తున్నారు. లవ్ బ్యాడ్ బాయ్ సాంగ్ అండి. తర్వాత ఏమో లక్ష్మి నా చిన్న లక్ష్మి ఆ సాంగ్కి వేసేస్తున్నారు పాటలైతే. ఇదేనండి లక్ష్మి సాంగ్.
అందరూ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు. మీరు కూడా మా వీడియో చూస్తే ఎంజాయ్ చేశారని అనుకుంటాను. ఎంజాయ్ చేస్తే మాత్రం కంపల్సరీగా లైక్ ఇచ్చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. వీడు మా హీరో అండి, మా మేనల్లుడు అనమాట. Thank you for watching. Please like, share and subscribe.